మోడీ గారు యుద్ధం హఠాత్తుగా ఆపేసేటప్పటికీ రకరకాల అనుమానాలు, అనుమానాలు కాదు కానీ ప్రజలంతా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఆకాశం నుంచి ఏదో ఒక విపత్తు ఠామ్మని కింద పడితే ఎలా ఫీల్ అవుతారో అలా ఫీల్ అయ్యారు. కారణం ఏంటంటే నాలుగు రోజుల్లో మన సైన్యం చూపిన సత్తాన్ని చూపించేటప్పటికీ, వారి మాటలు వినేటప్పటికీ, అందులో ఈ యొక్క స్పోక్స్ పర్సన్గా ఒక మరి లేడీస్ చాలా చక్కగా ప్రతి విషయాన్ని వివరిస్తూ ఉండేటప్పటికీ ప్రతి భారతీయుడు, దేశభక్తి ఉన్న ప్రతి భారతీయుడు కూడా, ఇంక్లూడింగ్ ముసల్మాన్స్, మేము భారతీయులమే, మేము వేరే కాదు అని మన దేశానికి అండగా దండగా దండిగా నిలబడేటప్పటికీ, మరి అలాంటి సమయంలో ఎప్పుడైతే మోడీ నిర్ణయం తీసుకుని ఆ యొక్క యుద్ధాన్ని ఆఫ్ చేశాడో, ఈయన మోడీ గారు ఎప్పుడూ మాట అంటూ ఉండేవాడు, సర్దార్ పటేల్కి అంటే ఇతనికి చాలా అభిమానం. గుజరాత్లో పెద్ద విగ్రహం కూడా కట్టించాడు ఆయన, అది ఒక పెద్ద రిసార్ట్గా పెట్టి ఏర్పాటు చేశారు. వెరీ వెరీ నైస్, ఫైన్, దానికి మేము అభ్యంతరం తెలియజేయట్లా. కానీ ఆయన స్వతంత్ర సమయంలో, స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో ఎప్పుడైతే ఈ కాశ్మీర్లో ఆ తిరుగుబాటుదారులు వచ్చి దాన్ని ఆక్రమించారో, అప్పుడు సర్దార్ పటేల్ ఒకటే మాట అన్నారు, వాళ్ళందరినీ మన సైన్యంతో కాల్పించేద్దాం, షూట్ చేయించేద్దాం, ఇక్కడితో ఈ సమస్య తీరిపోతుంది, ఇక రాబోయే సమయాల్లో దాని మాటే ఉండదు, దాని ఊసే ఉండదు అంటే Nehru no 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 అని చెప్పి యూఎన్కి పరిగెత్తాడు అని విమర్శించే ఈ మోడీ మరి ఈ రోజున అలాంటి పరిస్థితులే ఉన్నప్పుడు ట్రంప్ ఒక విలువ లేని చెత్త వెధవ. నిజంగా అమెరికా చేసుకున్న దౌర్భాగ్యం ఏంటంటే ట్రంప్ లాంటి వాడిని ఆ దేశానికి ప్రెసిడెంట్గా పెట్టుకోవటం. వాడి మాటలు విని ఈయన యుద్ధం ఆపు చేయటం అనేది సగటు భారతీయులు ఎవరు కూడా, నేను సగటు భారతీయుని, నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. కానీ మాటల్లో చెప్పలేను, ఎందుకంటే కొన్ని సమయాల్లో అలాంటి విషయాల గురించి చెప్పేటప్పుడు మరి మాట దొల్లిందనుకోండి, మరి చాలా కష్టంగా ఉంటుంది పక్కవారికి. అంటే ఈయన కూడా ఇలా మాట్లాడతాడా అనే భావం వస్తుంది. ఇప్పుడు ఒకటి రెండు సార్లు నేను అలా చిన్న మాట తోడటం జరిగింది, బట్ చెప్తున్నా మాట వాస్తవంగా. మరి అందుకని ఇలాంటి సమయంలో ప్రజలంతా చాలా డిసప్పాయింట్ అయ్యాము. మరి ఈ సమయంలో అయినా సరే మీరు ఏదైనా ఒక అద్భుత కార్యం చేసి ప్రజలకి విశ్వాసాన్ని చూరగొనాలని కోరుతున్నాం.